హైదరాబాద్కి చెందిన ప్రముఖ నగలు మరియు డైమండ్ ఆభరణాల తయారీ కేంద్రాల్లో పనిచేసే మెదపాక జేజీ, వంశీ అనే ఇద్దరు వ్యక్తులు visakha నగరంలోని శ్యామ్ జ్యువెలర్స్, వైశ్యరాజ్ జ్యువెలర్స్ షోరూంలకు ఆర్డర్ తీసుకోవడానికి నగల నమూనాలతో నగరానికి వచ్చారు. ఈ క్రమంలో వారు తీసుకొచ్చిన మొత్తం 900.695 గ్రాముల బంగారం మరియు డైమండ్ ఆభరణాలు జేజీ అనే వ్యక్తి తనతో పాటు తీసుకొని ఏకుజామున 5:30 గంటల సమయంలో హోటల్ నుంచి పరారయ్యాడు. ఈ విషయం తెలుసుకున్న వంశీ హోటల్లోని సీసీ ఫుటేజ్ను పరిశీలించి వెంటనే ద్వారకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు నమోదు చేశాడు. ఈ కేసు విషయాన్ని నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి సీరియస్గా తీసుకొని ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పోలీసు బృందంతో దర్యాప్తు చేపట్టింది. చివరికి జేజీని శీఘ్రంగా పట్టుకొని అతని వద్ద ఉన్న మొత్తం నగలను స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన ఆభరణాలను పోలీస్ శాఖ మీడియా సమక్షంలో బాధితులకు అప్పగించింది.
ఓకే, అందరికీ నమస్కారాలు. ద్వారకా పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 4 జూలై ఒక క్రైమ్ జరిగింది, ఒక నేరం జరిగింది. హోటల్ సాయి శ్రీనివాస్ రెసిడెన్సీ, అక్కడ లలిత్ జ్యువెలర్స్ ఎదురుగా ఉన్న హోటల్ నుండి ఒక వ్యక్తి ఒక జ్యువెలరీ షాప్ నుండి తీసుకొచ్చిన ఆభరణాలను తీసుకొని మార్నింగ్ వాక్కి వెళ్తున్నామని చెప్పి వెళ్ళిపోయారండి. తర్వాత నుండి అప్పటి నుండి ఆచూకీ తెలియడం లేదు. సో ఆ వంశీ అనే అదే షాప్లో పనిచేస్తున్న రెండో వ్యక్తి ఎవరో వచ్చారండి వైజాగ్, హైదరాబాద్ నుండి. అతను నాకు కాల్ చేస్తే నేను వెంటనే Dwaraka police station, law and order police స్టేషన్కి కేసు రికార్డ్ చేయమని, రిజిస్టర్ చేయమని చెప్పాము. ఆ వ్యక్తి తీసుకున్న సామానులు వచ్చేసి 18 క్యారెట్ ఆభరణాలు టోటల్ 128, 128.764 క్యారెట్. 22 క్యారెట్ గోల్డ్ ఆభరణాలు వచ్చేసి మొత్తం మరియు ఇవన్నీ వజ్రం, బంగారం కాదు, డైమండ్, అన్ని డైమండ్. ఫస్ట్ 18 క్యారెట్ ఆభరణాలు వచ్చేసి ఇంతకుముందు చెప్పాము. 22 క్యారెట్ ఆభరణాలు వజ్రం వచ్చేసి టోటల్ 15.890 క్యారెట్. మొత్తం ఆభరణాలు విలువ వచ్చేసి వెయిట్ వచ్చేసి 906, 906.695 గ్రామాలు. సో టోటల్ వెయిట్ 144.624 క్యారెట్. మొత్తం ఆభరణాలు విలువ రూపాయలతో చూస్తే 1,29,48,000 100 తర్వాత 54.68 రూపాయలు. మా ఆ రోజు నుండి ఈరోజు 25 జూలై పగలు రాత్రి కృషి చేసి మా Dwaraka law and order police under the leadership of DCP 1 Ajitha madam and ACP Dwaraka Narasimhamurthy గారి ఆధ్వర్యంలో Umakant inspector of police, DV Ramana inspector of police, Dharmendra sub inspector of police, Asiri Tata sub inspector of police, P Venkat Ramana head constable, KTB Ramesh head constable, M Nagaraju PC and S Ramesh PC. అది మొత్తం ప్రాపర్టీ రికవరీ చేశారండి. ముద్దాయిని కూడా అరెస్ట్ చేసి తీసుకొచ్చారండి. ఇప్పుడు మేము రిమాండ్ పంపిస్తున్నాం. ఈరోజు ఈ మొత్తం ప్రాపర్టీ మా కంప్లైనెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. కంప్లైనెంట్ ముందుకు వస్తే.
సార్, ఎవరైతే చేశాడో ఈ గతంలో కూడా ఇటువంటి నేచర్ ఏమైనా ఉందా సార్ ఆయనకి? ఇదే ఫస్ట్ అఫెండర్.
ఇది అతనిది ఫస్ట్ అఫెన్స్. కానీ ఈ షాప్లో ఇంతకుముందు ఇలాగే జరిగింది హైదరాబాద్లో 2 టైమ్స్ అని మాకు తెలిసింది. ఆ 2 టైమ్స్ హైదరాబాద్లో జరిగింది, కానీ వైజాగ్లో ఫస్ట్ టైం ఇది జరిగింది. జరిగిన వెంటనే మేము ఇది 20 డేస్లో ఛేదించాము, ముద్దాయిని అరెస్ట్ చేశాము, మొత్తం సొమ్ము రికవర్ చేశాము. ఇప్పుడు సభాముఖంగా వాళ్లకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.
సార్, అక్యూజ్డ్ బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉందా సార్?
అక్యూజ్కి క్రిమినల్ యాంటిసిడెంట్స్ లేదు. అక్యూజ్డ్ వచ్చేసి 49 ఇయర్స్ ఏజ్. ఈ అమలాపురం ఈస్ట్ గోదావరి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వాసి. అతను ఇంతకుముందు ఇటువంటి చేయలేదు పని, కానీ ఈసారి లాలచిపడి అట్లా చేశారని చెప్తున్నారు. సో
సార్, ప్రీ ప్లాన్డ్ గా చేశాడా, ముందుగా ఏమన్నా?
అది ప్రీ ప్లాన్గానే చేశారండి, ప్రీ ప్లాన్డే చేశారండి.
రీప్లాంట్
సో అతని అసోసియేట్స్ ఏమైనా ఉన్నారా లేదా అది కూడా వెరిఫై చేస్తున్నాం.
రెండో అతను చేశాం.
రెండు అతన్ని కూడా అరెస్ట్ చేశాం.
చెన్నై నుంచి
చెన్నై నుండి అతని అసోసియేట్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
అంటే మోటో ఏముందా సార్? అంటే ఎందుకు చేశాడు, ఏంటి అసలు రీజన్ ఏంటి?
బంగారం డబ్బు తీసుకోవాలని అప్పులు ఉన్నాయి సార్.
టు బికమ్ అప్పులు ఉన్నాయి, అది తీర్చడం. తర్వాత ఈ కోటి 30 లక్షలు అంటే మనం ఈజీగా పవర్టీ నుండి బయటికి వచ్చి అది ప్రాస్పరస్ లైఫ్ లీడ్ చేసుకోవచ్చు, లగ్జరస్ లైఫ్ లీడ్ చేసుకోవచ్చు. అది కూడా రెండోది. అది అంతా లాలూచి పడ్డారు బేసిక్గా.